హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే boat neck blouse అండి, ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అని చూపిస్తాను. బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి డ్రాప్ షేప్లోనే కొంచెం ట్రయాంగిల్ షేప్ అయితే పెడుతున్నాను. ఓకేనా? ప్రిన్సెస్ కట్ అయితే ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలో అయితే క్లియర్గా ఉంటుందండి. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 37 అండి. ఓకేనా? 37 చెస్ట్ లూజ్ అనమాట. సో ఆర్మ్ రౌండ్ వచ్చేసి 17. ఈ రెండు కొలతలతోని ఎలా కట్ చేసుకోవాలి blouse అనేది వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఎడ్జెస్ అనేవి స్ట్రైట్గా ఉండేలా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఖర్చు కోసము ఒక పావు ఇంచు. తర్వాత హైట్ blouse పొడవు ఎంత అయితే కావాలో అంత పొడవు అనమాట. ఇక్కడైతే 14.5 ఇంచులు అయితే పెడుతున్నానండి. ఓకేనా? మొత్తం ఖర్చులతో కలిపి 14.5 ఇంచులు అయితే పెడుతున్నాను. ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచు, కింద పావు ఇంచు పైన హాఫ్ ఇంచు కలిపి 14.5 ఇంచులు అయితే పెడుతున్నాను. అదే 14.5 మధ్యలో ఒక చోట పెట్టేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ బోట్ నెక్ కాబట్టి నెక్ షోల్డర్ రెండు కూడా కలిపి 7 ఇంచెస్ అయితే పెడుతున్నాను అండి. సరిపోతుందండి, 7 ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఓకేనా? షోల్డర్ కోసం వచ్చేసి 2.5, అర్థమవుతుంది కదా? 7 ఇంచెస్లో 2.5 పెడుతున్నాను. ఆర్మ్ రౌండ్ డౌన్ వచ్చేసి 7.5 పెడుతున్నాను. 7 ఇంచెస్ నెక్ షోల్డర్ కోసము. ఓకేనా? 7.5 ఆర్మ్ రౌండ్ డౌన్ కోసం అయితే పెడుతున్నాను అనమాట. సో కరెక్ట్గా సరిపోతుందండి మెజర్మెంట్స్ అనేవి. మీరు సేమ్ సైజ్ blouse అయితే కనుక సేమ్ మెజర్మెంట్స్ అనేవి ఫాలో అవ్వచ్చు. ఓకేనా? ఇక్కడైతే చూడండి 37 అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 37. దీన్ని 4 భాగాలు చేసుకోవాలి. ఓకేనా? 37ని డివైడెడ్ బై 4 చేసుకుంటే మనకి చూడండి 37 ఉంది కదా, దీన్ని 4 భాగాలు చేసుకుంటే మనకి 9.25 ఇంచులు అయితే వస్తుంది. ఓకేనా? ఈ 9.25 ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ అనేది పెట్టేసుకోండి చెస్ట్ లూజ్ దగ్గర. ఎక్స్ట్రా ఖర్చు కోసము ఇంకొక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత కింద కూడా అండి సేమ్ అంతే 9.25 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఖర్చు కోసము ఇంకా 2 ఇంచులు. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఆర్మ్ రౌండ్ కోసం 1.25 లేదంటే 1.5 అలా పెట్టేసుకోండి. 1.25 అయితే సరిపోతుందండి. ఇలా 1.25 పెట్టేసుకొని ఇలా ఆర్మ్ రౌండ్ షేప్ అయితే ఇచ్చేసేయండి కరెక్ట్గా. ఈ షేప్ అనేది ఇప్పుడు ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చూసుకుందాం. ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకి 17 ఇంచులు. 17 ఇంచుల్లో సగం మనకి 8.5 ఇంచులు అయితే వస్తుందండి. కరెక్ట్గా 8.5 ఇంచులు ఇక్కడైతే కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఓకేనా? పర్ఫెక్ట్గా వచ్చేసింది. మనం షోల్డర్ వచ్చేసి నెక్ షోల్డర్ కలిపి 7 ఇంచులు పెట్టుకున్నాము. ఆర్మ్ రౌండ్ డౌన్ వచ్చేసి 7.5 ఇంచులు పెట్టుకున్నాం కదా. ఇలా ఆర్మ్ రౌండ్ అయితే కరెక్ట్గా సరిపోయింది అనమాట. Arm round loose chest loose ఒకే దగ్గరకు వచ్చేలా చూసుకోండి. ఓకేనా? ఇక్కడ ప్రిన్సెస్ కట్ కోసం చూడండి 3 ఇంచెస్కి ఒక మార్కింగ్. ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ కోసము ఒక 1.5 అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ నెక్ విడత వచ్చేసి 4.5 అయితే వస్తుందండి మనకి. హైట్ వచ్చేసి 5 ఇంచెస్. ఓకేనా? నెక్ డీప్ వచ్చేసి 5 ఇంచెస్, విడత వచ్చేసి 4.5. ఇలా చూసుకొని కరెక్ట్, ఓకేనా? ఇక్కడ చూడండి 4.5 విడ్త్, ఇక్కడ కూడా సేమ్ 4.5 ఉంచేలా చూసుకొని మార్కింగ్ అయితే పెట్టుకోండి కరెక్ట్గా. ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఒక బాక్స్ షేప్ ఇచ్చేసేయండి నెక్ దగ్గర. సో ఇలా 2.5 ఇంచులు చూడండి, కరెక్ట్గా చూసుకోండి. ఒకటికి 2 సార్లు చెక్ చేసుకొని మరి మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇలాగైతే చూడండి 4.5కి నెక్ విడుతూ 5 ఇంచెస్ ఏమో నెక్ డీప్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అలా ఒక హాఫ్ ఇంచ్ అంతా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ రౌండ్ షేప్ ఇచ్చేసేయండి. సో మీకు డిఫరెంట్గా ఏదైనా షేప్ కావాలి అంటే కూడా ఇక్కడైతే డ్రా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను రౌండ్ షేప్ అయితే పెడుతున్నానండి. సో ప్రిన్సెస్ కట్ కోసము 3 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా ఒక 1.5 ఎక్స్ట్రా పెట్టుకోండి, ఎందుకంటే షేప్ అనేది తీయడం కోసము సరిపోతుందండి. ఇక్కడ 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే పెట్టాను. హైట్ వచ్చేసి ఒక 4 ఇంచెస్ అలా పెట్టుకోండి, సరిపోతుంది. 4, 4.5 పెట్టుకోండి, ఓకేనా? ఇక్కడ ఇలా అన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కరెక్ట్గా ఆర్మ్ రౌండ్ మధ్యలో, ఓకేనా? ఇక్కడ ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా రౌండ్ తిరిగే దగ్గరికి ఇలాగా కలిపేసేయండి. కానీ ఇప్పుడు 4 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఈ 4 ఇంచెస్ దగ్గర నుంచి చెస్ట్ కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ షేప్ అయితే ఇవ్వండి. కొంచెం తక్కువగా ఉందనుకోండి కొంచెం స్ట్రైట్ గా గీయండి. చెస్ట్ పెరిగే కొద్దీ ఇక్కడ రౌండ్ షేప్ అనేది కొంచెం పెంచుకోవాలన్నమాట. మెజర్మెంట్స్ సేమ్ ఉన్నా సరే కొంతమంది చెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇలా కొంచెం రౌండ్ షేప్ అనేది ఇచ్చేసామంటే పర్ఫెక్ట్ వస్తుందండి. ఇక్కడ 1.5 మార్కింగ్ కోసం మనం ప్రిన్సెస్ కట్ కోసం పెట్టుకున్నాం కాబట్టి కింద 1.5 పెట్టేసుకోండి. పైన ఖర్చుల కోసము ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇది ఫ్రంట్ సైడ్ కి, ఓకేనా? మీకు అర్థమైంది కదా. ఇక్కడ కట్ చేసి మళ్ళీ జాయిన్ చేస్తాం కాబట్టి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. కింద వైపు ఏమో ప్రిన్సెస్ కట్ కోసం కట్ చేస్తాం కాబట్టి ఒక 1.5 ఎక్స్ట్రా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత కట్ చేసేయండి. మనకి కింద వైపు కూడా బ్యాక్ సైడ్ కూడా ఒకేసారి కట్ చేస్తున్నాం కాబట్టి పైన వైపు అయితే ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఇప్పుడు సైడ్కి, అది లేకుండా, ఓకేనా? ఇక్కడ చూడండి హైట్ వచ్చేసి 14.5 వచ్చింది కదా. ఈ 14.5కి పైన వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా పెట్టమన్నారండి. సో అది చిన్న మిస్టేక్ అనమాట. సో అంత ఇబ్బంది ఏం లేదండి, ఓన్లీ ఆర్మ్ రౌండ్ దగ్గర మాత్రమే మనం పైకి పెంచుకోవాల్సి వస్తుంది. సో చూడండి ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర పైకి అయితే పెంచేసాను. నెక్ దగ్గర అయితే ఏం పెంచట్లేదండి, కొంచెం కిందకున్నా పర్వాలేదు అని చెప్పారు, అందుకోసం అయితే నేనైతే నెక్ దగ్గర ఏం పెంచట్లేదు. సో ఆర్మ్ రౌండ్ మాత్రం కొంచెం పైకి అనేది అడ్జస్ట్ చేశాను. ఇక్కడ మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో, ఓకేనా? ఇక్కడైతే నేను కరెక్ట్గా ఎంతైతే మనకి బ్యాక్ సైడ్కి ఎంతైతే కావాలో అంతే పెట్టేసుకొని ఇక్కడ చూడండి మనం ఫ్రంట్ సైడ్ కాబట్టి ఎక్స్ట్రా అనేది తీసుకున్నాము క్లాత్. ఇక్కడ బ్యాక్ సైడ్ కాబట్టి బ్యాక్ సైడ్కి ఎక్స్ట్రా అనేది అవసరం లేదండి. సో అందుకోసం ఇక్కడ నుంచి కరెక్ట్గా మనకి ఎంతైతే కావాలో అంతైతే కట్ చేస్తున్నాను. ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే ఎక్స్ట్రా పెట్టేసుకొని ఇలా మార్కింగ్ అనేది పెట్టుకొని కట్ చేస్తున్నానండి బ్యాక్ సైడ్ వైపు ఇది. ఓకేనా? బ్యాక్ సైడ్ వైపు కరెక్ట్గా 9.25 ఇంచులకి ఒక మార్కింగ్, ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టుకున్నాం కదా, అంతవరకు అయితే కట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఫ్రంట్ సైడ్. ఓకేనా? కింది మనం బ్యాక్ సైడ్ కట్ చేసాం కదా, ఈ క్లాత్ తీసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఇది కట్ చేసేయండి. సో ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి వచ్చేసాయి, మీకు అర్థమైంది కదా. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ అనమాట. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర 4.5 కదా నెక్ విడత వచ్చేసి 4.5కి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఒక 2.5కి, ఓకేనా, 2.5కి ఇక్కడ 2.5కి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ కూడా 2.5కి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. సో ఇక్కడ బాక్స్ షేప్ అయినా సరే మీకు డైరెక్ట్గా గీసుకోగలిగితే డైరెక్ట్గా రౌండ్ షేప్ గీసేసుకోండి, లేదంటే ఇలా బాక్స్ షేప్ డ్రా చేసుకొని ఇందులో రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. సో ఇలా అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఉంచుకోండి, ఎందుకంటే ఇక్కడ మనకి హుక్ అనేది వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ ఉంచేసుకొని ఇప్పుడు కింద డీప్ అనమాట, కింద నుంచి ఒక 4 ఇంచెస్ మనకి ఉంటుంది కదా వీపు సైడ్. సో అది వచ్చేసి 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. సో ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. సో 4.5 కదా నెక్ విడత వచ్చేసి, ఈ 4.5కి ఇంకొక మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా ఒక బాక్స్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇలా బాక్స్ షేప్ ఇచ్చుకోవడం వల్ల మనకి ఏ షేప్ అయినా సరే ఈజీగా డ్రా చేసుకోగలమండి. సో కొత్త వారికి అయితే ఇది అయితే చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట, నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి. సో ఇప్పుడు ఎంత ఉందో చూడండి, ఇక్కడ మనం ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి కరెక్ట్గా మీడియంకి మధ్యలోకి ఇలాగా డాట్ అనేది పెట్టేసుకోండి, మిడిల్ అని గుర్తుండడం కోసం. ఓకేనా? మీకు డీప్గా కావాలి అనుకుంటే 4.5 తోని పెట్టేసుకోవచ్చు. కొంచెం తక్కువ డీప్ కావాలి, మరి అంత ఎక్కువ డీప్ వద్దనుకుంటే కొంచెం తగ్గించుకోండి, ఒక 1 ఇంచ్ అలా తగ్గించుకొని మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను చూడండి కొంచెం అయితే తగ్గిస్తున్నాను అనమాట, లైట్గా స్ట్రేట్గా ఇక్కడ నుంచి స్ట్రేట్గా ఇలాగా ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇక్కడ నుంచి కరో షేప్ ఇస్తున్నాను అనమాట. ఓకేనా? ఇలా ఇలా కరువు షేప్ ఇచ్చేస్తున్నాను. సో ఇదనమాట నెక్ సైడ్. బ్యాక్ నెక్ అయితే ఇలాగైతే పెడుతున్నానండి. సో వాళ్ళు కొంచెం మరీ హెవీగా వద్దు అన్నారనమాట, అందుకోసం నేనైతే ఇలాగా మరీ డ్రాప్ నార్మల్ అయిపోతుంది అని చెప్పేసి ఇలాగైతే పెట్టేశానండి. సో లుక్ అయితే చాలా బాగుంటుంది కుట్టిన తర్వాత. ఓకే, ఇప్పుడైతే చూడండి ఇక్కడ కట్ చేస్తున్నాను నెక్ అయితే నేను. సో మీకు డీప్ కావాలి అనుకుంటే 4.5 లైన్ ఉంది కదా, ఇక్కడికి పెట్టేసుకోవచ్చు. కొంచెం తక్కువనే కావాలి పర్వాలేదు అనుకుంటే ఇలాగ పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది పెట్టేసుకొని కట్ చేస్తున్నాను. సో ఇలా వస్తుందండి నెక్ డీప్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మనకి ట్రయాంగిల్ లాగా ఉంటుంది అనమాట, ట్రయాంగిల్ షేప్లోనే కొంచెము రౌండ్ షేప్ అనమాట కింద వైపు. ఓకేనా? ఇప్పుడు ఇది ప్రిన్సెస్ కట్, ఇది ఫ్రంట్ సైడ్ కదా.
ఇది ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా పక్కన పెట్టేసుకోండి. ఫ్రంట్ బ్యాక్ రెండు కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడైతే హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నానండి. హ్యాండ్స్ వచ్చేసి కింద ఎడ్జెస్ చూడండి స్ట్రైట్గా ఉండాలన్నమాట. సో స్ట్రైట్గా ఉండేలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత హైట్ హ్యాండ్ పొడవు వచ్చేసి ఎంతైతే ఉంటుందో అంత పొడవు పెట్టేసుకోవాలి. మీరు కట్ చేసే బ్లౌజ్కి హ్యాండ్ పొడవు ఎంతైతే ఉంటుందో అంత పెట్టేసుకోండి. ఇక్కడైతే చూడండి కరెక్ట్ పొడవు వచ్చేసి ఇక్కడ 10 ఇంచులు, ఓకేనా? 10.5 ఖర్చులతో కలిపి వాళ్ళు 10 ఇంచెస్ అయితే పెట్టమన్నారండి. నేను ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా అయితే పెడుతున్నాను అనమాట. 10.5 అయితే పెడుతున్నాను. సో సారీ 10.25 ఇంచులు అయితే పెడుతున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్, ఓకేనా? హైట్ వచ్చేసి 10.25, లూజ్ వచ్చేసి 5 ఇంచెస్. ఇక్కడ ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఆర్మ్ రౌండ్ ఎంతైతే ఉంటుందో అంత 8.5 ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి, ఇటు కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. సో హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా ఇవ్వాలండి. హ్యాండ్ షేప్లోనే మనకి భుజం దగ్గర ముడతలు అనేవి లేకుండా నీట్గా రావాలన్నమాట. హ్యాండ్ షేప్ అయితే పర్ఫెక్ట్గా ఇచ్చేసేయండి, ఎక్కడ కూడా ముడతలు అనేవి రావన్నమాట. ఇక్కడ చూడండి 8.5 ఇంచులు అయితే కరెక్ట్గా ఉంది. ఇక్కడ హ్యాండ్ షేప్ అనేది కూడా పర్ఫెక్ట్గా ఇచ్చేసాను. ఇప్పుడు కట్ చేసేయండి. మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలాగే కట్ చేసేయండి. ఇక్కడ మధ్యలో టక్స్ ఇచ్చేసుకోండి. సో ఇప్పుడు హ్యాండ్స్ లోత్ అనేది ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడు స్టార్టింగ్ అంటే ఇప్పుడు హ్యాండ్కి మిడిల్లో టక్స్ ఇచ్చుకున్నాం కదా, అక్కడ నుంచి ఒక 1.5 ఉండేలా ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. కానీ ఇక్కడ నుంచి 1.5కి ఒక మార్కింగ్, ఇక్కడ ఖర్చుల కోసం 2 ఇంచెస్ వదిలేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకుని ఈ రెండు మార్కింగ్స్కి మధ్యలో, ఓకేనా, ఈ రెండు మార్కింగ్స్కి మధ్యలో సగానికి టేప్ ఫోల్డ్ చేసుకుంటే మిడిల్లో తెలుస్తుందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇలాగా షేప్ అనేది స్టార్టింగ్లో సన్నగా తీసుకుంటూ ఈ హాఫ్ ఇంచ్ మార్కింగ్ని కలిపేసుకుంటూ ఈ విధంగా లోత్ అనేది తీసుకోవాలండి. పర్ఫెక్ట్గా వస్తుంది, అస్సలు ముడతలు అనేవి రావు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట హ్యాండ్ అనేది. ఓకేనా. ఇక్కడ టక్స్ ఇచ్చేసుకున్న దగ్గర ఫ్రంట్ పార్ట్ అనేది గుర్తుంటుంది. ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి. ఇది ఫ్రంట్ సైడ్. ఇప్పుడైతే మనకి కంప్లీట్ అయిపోయింది కదా కటింగ్, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మెయిన్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను ఫస్ట్. ఓకేనా. ఇదైతే పట్టు శారీ మీదండి blouse అయితే హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. సో బార్డర్ అనేది వచ్చింది కదా, ఈ బార్డర్ వచ్చేసి హ్యాండ్స్కి అనమాట. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. సో సైడ్కి చిన్న జాయింట్ పడితే వేసేసుకోండి, కానీ హ్యాండ్స్ మెయిన్ క్లాత్ మాత్రం కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకొని వేసుకోవాలి. చూడండి చిన్న చిన్న జాయింట్లు అయితే పడతాయి అనమాట సైడ్కి. కరెక్ట్గా కట్ చేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి హ్యాండ్స్. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ మనకి ప్రిన్సెస్ కట్టును బ్యాక్ సైడ్ ఉంది కదా, రెండు కూడా దీని మీద పెట్టేసుకోండి. కరెక్ట్గా ప్లేస్ అనేది కరెక్ట్గా చూసుకోండి, ఎక్కడ కూడా జాయింట్లు అనేవి లేకుండా నీట్గా వచ్చేలా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. సో మనం కట్ చేసుకున్న పీసులు అన్నీ కూడా కరెక్ట్గా పెట్టుకొని కట్ చేసుకుంటే అసలు జాయింట్లు లేకుండా తక్కువ జాయింట్లతోని blouse అనేది కట్ చేసుకోవచ్చు అండి. మీరు ఒక్కొక్కటి కనుక కట్ చేశారు అంటే మనకి కంపల్సరీ జాయింట్లు అనేవి పడతాయి అన్నమాట. అలా కాకుండా ఇలా కట్ చేసిన క్లాత్లు అన్నీ కూడా మంచిగా అడ్జస్ట్ అనేది చేసుకొని కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది blouse అనేది. అసలు ఫాస్ట్గా అయిపోతుంది అనమాట, జాయింట్లు ఏమీ లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఇక్కడ చూడండి, నేను ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా కరెక్ట్గా పెట్టేశాను అనమాట. ఎక్కడి వరకు అయితే కావాలో అంతవరకు అయితే పెట్టేసుకొని ఇలాగా కట్ చేస్తున్నాను. కట్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే కట్ చేసుకోండి, జాయింట్ వేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు. మీకు అర్థమవుతుంది కదా, మనకి లైనింగ్ కంటే కూడా మెయిన్ క్లాత్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోండి. సో ఇలా కట్ చేస్తే మనకి blouse అనేది కంప్లీట్ అయిపోతుందండి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఏ డౌట్స్ అయినా సరే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంకొక వీడియోలో క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. కామెంట్ కూడా తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? చూడండి, కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.